ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ Health Medical Family Welfare Department ద్వారా Guntur జిల్లాలోని D S H హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్న పారామెడికల్ మరియు సపోర్టింగ్ స్టాఫ్ పోస్టులను భర్తీ చేయనున్నారు. అప్లికేషన్ ప్రారంభం మార్చి పది రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు. ఎక్కడ అప్లై చేయాలి? Guntur. ఖాళీలు మరియు జీతం. Dental technician. అర్హతలు: Intermediate, dental mechanic course Dental Council of India గుర్తింపు పొందిన సంస్థ నుంచి పూర్తి చేయాలి. ఏపీ స్టేట్ డెంటల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. Lab technician. అర్హతలు: డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ, ఇంటర్మీడియట్ వొకేషనల్ మరియు ఒక సంవత్సరం అప్రెంటిస్షిప్, గవర్నమెంట్ హాస్పిటల్స్ అర్హత కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డ్ లో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఎలక్ట్రిషియన్. అర్హతలు: పదవ తరగతి లేదా దానికి సమానమైన అర్హత. డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లేదా ఐటీఐ ఎలక్ట్రికల్ ట్రేడ్. డిప్లొమా మరియు ఐటీఐ రెండు ఉంటే ఎక్కువ మార్కులున్న అర్హత పరిగణనలోకి తీసుకుంటారు. కౌన్సెలర్ లేదా ఎంఎస్డబ్ల్యూ గ్రేడ్ రెండు. అర్హతలు: B A Social Work, University Grants Commission U G C గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి పూర్తి చేయాలి లేదా equivalent degree. General duty attendant. అర్హతలు: పదవ తరగతి లేదా దానికి సమానమైన అర్హత, రికగ్నైజ్డ్ బోర్డ్ నుంచి. Post mortem assistant. అర్హతలు: పదవ తరగతి లేదా దానికి సమానమైన అర్హత, రికగ్నైజ్డ్ బోర్డ్ నుంచి. ఎలక్ట్రీషియన్, ఫిజియోథెరపిస్ట్ మరియు ఇతర ఖాళీల నియామకానికి జిల్లా హాస్పిటల్స్ కోఆర్డినేటర్, DCHS Srikakulam ఉద్యోగ నోటిఫికేషన్ జారీ చేసింది. ఖాళీ వివరాలపై ఆసక్తి ఉన్న మరియు అన్ని అర్హత ప్రమాణాలను పూర్తి చేసిన అభ్యర్థులు పూర్తి వివరాల కొరకు పైనున్న I button click చేయండి. Theatre assistant. అర్హతలు: పదవ తరగతి లేదా దానికి సమానమైన అర్హత. ఐదు సంవత్సరాల ఆపరేషన్ థియేటర్ అనుభవం గవర్నమెంట్, ప్రైవేట్ హాస్పిటల్స్లో తప్పనిసరిగా ఉండాలి. Office subordinate.
అర్హతలు: పదవ తరగతి లేదా దానికి సమానమైన అర్హత, రికగ్నైజ్డ్ బోర్డ్ నుంచి. వయోపరిమితి: జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు. వయస్సు సడలింపులు: ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదు సంవత్సరాలు. ఎక్స్ సర్వీస్మెన్ మూడు సంవత్సరాలు, ఉద్యోగ సేవ కాలానికి అదనంగా. డిఫరెంట్లీ ఏబుల్డ్ పది సంవత్సరాలు. మొత్తం గరిష్ట వయస్సు యాభై రెండు సంవత్సరాలు, సడలింపులతో కలిపి. అప్లికేషన్ ఫీజు: ఓసీ క్యాండిడేట్స్ ఐదు వందల రూపాయలు. B C S C S T E W S candidates three hundred rupees. Physically challenged candidates fee మినహాయింపు. ఫీజు చెల్లింపు: యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, కన్నావారితోట, Guntur. ఎంపిక విధానం: ఒక వంద మార్కుల మెరిట్ ఆధారంగా ఎంపిక. డెబ్బై ఐదు శాతం అర్హత పరీక్షలో పొందిన మార్కులు. పది శాతం అర్హత పొందిన తర్వాత నడిపిన సర్వీసు, ప్రతి పూర్తయిన ఏడాదికి ఒక్క మార్కు. పదిహేను శాతం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనుభవం, సర్టిఫికేట్ తప్పనిసరి. కోవిడ్ ఉద్యోగ అనుభవం ఉంటే అదనపు వెయిటేజీ లభిస్తుంది. అవసరమైన డాక్యుమెంట్లు: పదవ తరగతి పాస్ సర్టిఫికేట్, విద్యార్హత సర్టిఫికేట్లు, అన్ని సంవత్సరాల మార్క్స్ మెమోలు. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డ్ లో రిజిస్ట్రేషన్ తప్పనిసరి. కుల ధృవీకరణ పత్రం, ఫిజికల్ డిసెబిలిటీ సర్టిఫికేట్, ఫీజు చెల్లించిన రసీదు. కాంట్రాక్ట్ ఉద్యోగ అనుభవం ఉంటే అధికారిక సర్టిఫికేట్. ముఖ్యమైన సూచనలు: అప్లికేషన్ స్వయంగా లేదా రిజిస్టర్డ్ పోస్టు ద్వారా సమర్పించాలి. అప్లికేషన్ ఫారం మరియు పూర్తి సమాచారం డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని స్వయంగా లేదా రిజిస్టర్డ్ పోస్టు ద్వారా సమర్పించాలి. ఎంపికైన అభ్యర్థులు తప్పనిసరిగా హెడ్ క్వార్టర్స్లో పనిచేయాలి. ఇది మీ ఉద్యోగ అవకాశం. వెంటనే అప్లై చేసుకోండి. మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోండి. మరిన్ని వివరాల కోసం వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.